Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. ఈరోజు పన్నీర్ బటర్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ ప్యాన్ అనేది పెట్టుకొని దాంట్లో కొంచెం బటర్ అనేది వేసుకోండి. మీరు దీని ప్లేస్లో కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ మొత్తం బటర్తో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అందుకని నేను బటర్ వేసుకుంటున్నాను. దీంట్లోనే కట్ చేసుకున్న ఒక ఎనిమిది టొమాటోలను వేసుకోండి. అట్లనే ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేసుకోండి. ఒకవేళ పెద్ద ఉల్లిపాయ కానట్లయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసి వేసుకున్న సరిపోతుంది. అలానే ఇందులో ఒక ఇంచు అల్లము, అలానే ఒక ఇంచు చెక్క, రెండు యాలకులను కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి వీటంతా కలుపుకొని కొంతసేపు దీన్ని అయితే మనం కుక్ చేసుకోవాలండి. తర్వాత దీంట్లోనే ఒక ఇరవై వరకు జీడిపప్పులు అనేవి వేసుకొని, మీరు కావాలంటే తక్కువ వేసుకున్నా పర్వాలేదు, మేము గ్రేవీ ఎక్కువ కావాలని చెప్పని టొమాటోస్ కానీ జీడిపప్పులు కానీ కొంచెం ఎక్కువగానే వేసుకున్నామండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. దీంట్లోనే మనం ఒక వన్ లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మనం ఈ వాటర్లోనే దీన్ని మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. విడిగా ఎక్కువసేపు ఏం మనం కుక్ చేసుకోవాల్సిన పని లేదు. జస్ట్ లైట్గా అవన్నీ వేసేంత వరకు కుక్ అయితే సరిపోతుంది. మనం వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా బాయిల్ అవుతున్న వాటర్లో మనం ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు అనేది కూడా వేసుకొని కొంచెంసేపు కుక్ చేసుకుందాం. ఇలా ఈ విధంగా కొంచెం వాటర్గా ఉన్నప్పుడు మనం దించేసుకుంటే సరిపోతుంది. తర్వాత దాన్ని మిక్సీ అనేది పట్టుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా. తర్వాత ప్యాన్లో కొంచెం ఇంకా బటర్ అనేది వేసుకొని ఈ బటర్ అనేది మెల్ట్ అయిన తర్వాత దీంట్లోనే మనము ఒక వన్ టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకుందామండి. కారం అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనము దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే ఊరికనే మాడిపోతాయి ఈ కారం ఇవనేది. తర్వాత దీంట్లోనే కొంచెం పసుపు అనేది కూడా వేసుకోండి. అలానే ఇవి ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై అనేది చేసుకోండి. ఇవి మసాలా అనేది సిమ్లోనే పెట్టుకోండి అండి, మంటని హై ఫ్లేమ్లో అసలు పెట్టద్దు, మాడిపోతాయి అన్నమాట. తర్వాత దీంట్లోనే పన్నీర్ అనేది చిన్నగా మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో కట్ చేసుకోండి. మీడియం సైజు మీడియం, మరీ బిగ్ అయితే బిగ్, అలాగా కట్ చేసుకొని వేసుకొని దీంట్లో ఫ్రై అనేది చేసుకోండి. బాగా కలిపేసేయబాకండి, ఎందుకంటే పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ముక్కలు అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి లైట్గా వాటిని తిప్పుకుంటూ కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా మిక్సీ అనేది పట్టుకున్నాం కదండి, పేస్ట్ టొమాటో ఇవన్నీ కూడా. ఆ పేస్ట్ని ఇదే ప్యాన్లో వేసుకొని మీరు కావాలంటే ఇక్కడ ఇంకొంచెం బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే ఆ ఉన్న దాంట్లోనే మీరు ఈ బ్యాటర్ని వేసేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక కొంచెం సేపు అట్లాగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ అనేది చేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతిని కూడా వేసుకోండి. అలానే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అట్లానే గరం మసాలా పొడి, రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ని చూసి మీ రుచికి తగ్గట్టు మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, సరిపోతుంది.
తర్వాత దీంట్లోనే కొంచెం షుగర్ అనేది వేసుకొని, షుగర్ వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది, మనకి బయట ఫ్లేవర్ లాగే వస్తుందన్నమాట, రెస్టారెంట్లో అట్లా దొరికే ఫ్లేవర్ అనేది. సో ఇది వేసుకున్న తర్వాత దీని అంతా కూడా బాగా కలిపేసుకోండి. అన్ని మసాలాలు మొత్తం కూడా బ్యాటర్లోకి కలిసిపోయేలాగా, ఈ పేస్ట్లోకి అలా కలిసిపోయేలా కలుపుకొని కొంచెంసేపు దీన్ని అనేది మనం కుక్ చేసుకోవాలండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే రెసిపీస్ మీకు కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళని కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలానే మీకు ఏమన్నా రెసిపీస్ కావాలనుకున్నా, మాతో ఏమైనా షేర్ చేసుకోవాలన్నా రెసిపీస్, అలానే ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము తప్పకుండా వాటిని ఫాలో అయితే అవుతాము. వీడియోస్ అనేవి అప్లోడ్ కూడా చేస్తామన్నమాట. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నిటిని మిస్ కాకుండా వీడియోస్ అన్నీ చూసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియోస్ అనేవి మనం చూడాలనుకుంటే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే మీకు మేము పెట్టిన వెంటనే వీడియోస్ అనేవి నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అప్పుడు మా వీడియోస్ అన్నిటిని మీరు చూడొచ్చు. దీంట్లోనే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్లోనే మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. మనకి వాటర్ని కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మనం కుక్ చేసుకుంటాం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ ఉంటేనే మనకి ఫైనల్ కుక్ అయ్యే టైంకి కొంచెం చిక్కగానే వస్తుంది. ముందే తక్కువ వేసేసుకున్నారంటే మనకి తర్వాత అనేది గ్రేవీ అంతగా ఏమి ఉండదు అనమాట. అందుకని ఇలాగ బాయిల్ అవుతున్న దాంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ పన్నీర్ ముక్కలన్నిటిని కూడా దీంట్లోకి వేసేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. జస్ట్ అలా కలిపేయండి, బాగా ఇట్లా ఇట్లా అని కలిపేసే బాకండి, లైట్గా పై పైన కలుపుకోండి, ఎందుకంటే పన్నీర్ ముక్కలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. అందుకని ఎక్కువసేపు అని తిప్పుతా మాత్రం కలపకండి, కొంచెంసేపు కలిపి జస్ట్ అలాగా వాటిని వదిలేసేయండి. కొంచెంసేపు అనేది కుక్ చేసుకున్నాం తర్వాత ఫైనల్గా దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసుకోవడం ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. ఏ కర్రీస్లో అయినా సరే కంపల్సరీ కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఇలాగా కొంచెంసేపు కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం ఫ్రెష్ క్రీమ్ అయితే వేసుకోండి. మీ దగ్గర లేనట్లయితే కనుక పాల మీద మీగడ అనేది కూడా వేసుకోవచ్చండి. నేనేంటంటే హోటల్ స్టైల్లో ఉండే టైప్లోనే చేయాలని చెప్పి అనుకున్నాము, అందుకనే ఫ్రెష్ క్రీమ్ అనేది తెప్పించి వేసాము. ఒకసారి తెచ్చుకుంటే దేనికైనా యూజ్ అవుతుంది కదండి, మన ఐస్ క్రీమ్స్లో కానీ వాటిలో అలా యూజ్ చేసుకోవచ్చు. అందుకని నేను అయితే తెప్పించుకున్నా. మీకు కావాలంటే పాల మీద మీగడన్నా సరే వేసేసుకోవచ్చు. కొంచెంసేపు కుక్ అనేది చేసుకోండి. చూసారా, ఈ విధంగా మనకి గ్రేవీ అనేది ఈ విధమైన కన్సిస్టెన్సీ వచ్చిందంటే రెడీ అయిపోయినట్లేనండి మన కర్రీ అనేది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ బటర్ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే మీకు ఇక్కడ చూపిస్తున్నాను, చపాతీలోకి టేస్ట్ చేశాను అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉండింది, చాలా బాగా కుదిరింది అనమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనం ఈ కర్రీని చపాతీలోకి, అట్లనే వెజ్ బిర్యానీస్లోకి, నార్మల్ బిర్యానీస్లోకి, లేదంటే వెజిటేబుల్ బిర్యానీస్లోకి, అట్లాగే దేంట్లో అయినా సరే తీసుకోవచ్చండి.
తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.